హాయ్ అండి, నమస్తే. Welcome to read with Yashu. నిన్నటి భాగంలో గృహపతి అగ్ని పదవిని ఎలా పొందాడన్న దాని గురించి చదువుకున్నామండి. ఇవాళ యక్షేశ్వర అవతారం గురించి చదువుకుందాం. ఒకప్పుడు దూర్వాస మహర్షి శాపం చేత ఆకండులని ఐశ్వర్యమంతా పాలమున్నీటిలో కూలి నాకమంతా నిశ్రీకం కాగా దేవదానవులు పార్వతీపతి ఆజ్ఞ చొప్పున క్షీరసాగరాన్ని మధించారు. అలా తరువుగా తరువుగా బుగబుగమంటూ లోకత్రయాన్ని చికాకుపరుస్తూ పొగలు రేగా లేత మామిడి చిగురుల వలె నాలుకలు సాచి నల్లని చిచ్చు పుట్టి దుర్నిరీక్షమైన ఆ హాలాహలం దేవదానవులను దహించడం మొదలుపెట్టింది. హరి, విరించి, సుర, గరుడ, ఉరగ, అమరాదులు భయంతో కూరుకుపోయారు. అప్పుడు విరూపాక్షుడు సుస్థిరుడై త్రైలోక్య రక్షాదక్షమైన తన దక్షిణ హస్తాన్ని ఎత్తి భయపడకండి, పారిపోకండి అని అమరులకు అభయమిచ్చి అప్రతిమ రౌద్రోద్రేక సంభరంభంతో హుంకారం చేసి భుజంగాధిప అలంకార ప్రశస్తమైన హస్తాన్ని చాచాడు. వెంటనే ప్రళయకాల జలధరంలా ఉన్న ఆ గరళం మదగజం చందమై సూకరాకృతిని నిలిచి కోకిలంతై నేరేడు పండులా ఉండయై హస్తమధ్యమందు చుక్కలా నిలిచింది. ఘటికాసిద్ధుడు రసగుటికను మృంగినట్లు కటుకమైన ఆ విషాన్ని మృడుడు గుటుక్కున మృంగాడు. అప్పటి నుంచి శంకరుడు నీలకంఠుడయ్యాడు. ఆ తర్వాత దేవదానవులు హాలాహల దాహ భయాన్ని వీడి క్షీరసాగరాన్ని చిల్కగా కలిమిచూపుల పూగోడి అయిన కమల ఆవిర్భవించింది. వెంటనే కలువల చలికాడైన చంద్రుడు ఉదయించాడు. వాని వెంట మందారం, కల్పతరు, హరిచందన, పారిజాతం, అప్సరసలు ఉద్భవించారు. ఇంకా అనేక శ్రేష్టమైన వస్తువులు అవతరించాయి. కలస పాదోరాశి కడుపు చల్లగా ఆదివైద్యుడైన ధన్వంతరి అమృత కుంభంతో సాక్షాత్కరించాడు. వెంటనే అంధక, కాలకేయ, మహిషాది రాక్షసులు వడివడిగా వచ్చి దొమ్మి చేసి ధన్వంతరిని నిర్బంధించి అతని దక్షిణ భుజస్కంధం మీద ఉన్న సుధారస హేమకుంభాన్ని గుంజుకొని పోయారు. దేవదానవులకు వారిలో వారికి కలహం పుట్టింది. ఆ కలహం గొప్ప ద్వంద్వయుద్ధానికి దారితీసింది. ఆ యుద్ధంలో చంద్రుడు రాహుచే పీడితుడై శంభుని శరణు వేడగా ఆయన శీతకిరణుని శిరోభూషణంగా ధరించాడు. వెనువెంటనే రాహు వచ్చి శంకరుని సాదరంగా స్తుతించగా భక్తవత్సలుడైన వృషభధ్వజుడు రాహువు తలను అంటే కేతువును తన మెడలో అలంకారంగా ధరించాడు. మాయావి అయిన విష్ణుమాయచే మధుర గోక్షీర ధారా సమానమైన అమృతం వేల్పులకు, మృగతృష్టంలోని అంటే ఎండమావిలోని నీరు వంటి అమృతం అసురులకు దక్కింది. అలా విష్ణువు మాయచే అమృతాన్ని దక్కించుకున్న గీర్వాణులు గర్వాంధులై హరితో కూడి పెల్లుబ్బి దంభోక్తులాడుకుంటున్న వేళ శంభుడు యక్షుని రూపంలో వచ్చి వారి మధ్య నిలిచి మీ ఉబ్బుకు కారణమేమని అడిగాడు. హరిని ముందుంచుకొని అమరులందరూ ఈ విష్ణు భగవానుని కృపచే మేమందరము సుధను గ్రోలి నిర్జరులమైనాము. దైత్యులు పాతాళానికి పారిపోయారు. అయినా మా ముందు అల్పులైన ఆ అసురులెంత అని భీరులు పలికారు. దానికి శంభుడు నవ్వి, ఓ విష్ణు, ఓ అమృతాంధసులారా, అందరకు ఆశ్రయభూతుడైన పరమాత్మ ఒక్కడున్నాడు. ఆయన ఆజ్ఞచే మాత్రమే సృష్టి నడుస్తూ ఉన్నది.
ఆయన ఆజ్ఞ లేనిచో తృణం కూడా కదలదు అని హితోపదేశం చేసి ఒక గడ్డి పరకను అక్కడ ఉంచి దానిని కదపమన్నాడు. యక్షుని పల్కులకు వారిజాక్షుడు హేళగా నవ్వి, కొనగోట గోవర్ధన పర్వతాన్ని ఎత్తిన నాకిది దొడ్డదా అని పలికి వామపాదంతో దానిని తొలగద్రోశాడు. అది కదలలేదు. ఇంకా అనేక ప్రయత్నాలు చేశాడు. ఆ తృణం చలించలేదు. నాడు వరాహావతార వేళ ధరామండలాన్ని ఏకదంష్ట్రాగ్రం మీద ధరించిన విష్ణువు విస్మితుడై సరిగంచు మేలు జలతారు ఉత్తరీయాన్ని నడుముకు కట్టి దిక్కులు వ్రక్కలించగా కంఠహుంకారం చేసి బాహుచతుష్టయాన్ని అప్పలించి పాదఘట్టనం చేసి దాత్రిని ఆదలించి ఆ తృణాన్ని చతుర్భుజుడు నాలుగు చేతుల పట్టి కదిలించబోయాడు. అది ఇసుమంత కూడా చలించలేదు. వక్షస్థలాన అలంకారంగా ధరించిన నవకంపు తులసీదండ వాడకుండా, శిస్తుగా దిద్దిన తులసి తిలకం చెమట బిందువుల చేత చెదరకుండా, మణిమకుటం మీద మయూరపించం ఒరగకుండా, శ్రవణాలంకారంగా ధరించిన తామర మొగ్గ జారకుండా, ముంగురులు రేగకుండా, లీలగా శృంగార కందుకాన్ని చేతపట్టినట్లు మందర మహీధరాన్ని పట్టి తెచ్చిన పద్మనాభుని ప్రయత్నానికి ఆ తృణం కదలలేదు. చివరి ప్రయత్నంగా సుదర్శన చక్రాన్ని ప్రయోగించగా అది మొక్కపోయింది. వాసుదేవుడే తృణాన్ని కదల్చలేక భంగపడితే ఇక ఇతర దేవతల మాట చెప్పేదేముంది? అప్పుడు ఆకాశవాణి ఇలా పలికింది. ఓ విష్ణు, ఓ బృందారకులారా, మీ ఎదుట ఉన్న యక్షుడే పరబ్రహ్మస్వరూపుడైన శంకరుడు. శివమాయచే మీరందరూ మోహితులై ఉన్నారు. గర్వాన్ని విడిచి ఆయనను శరణు వేడండి. వెంటనే వారందరూ అహంకారాన్ని విడిచి రుద్రుని స్తుతించారు. ఆ యక్షేశ్వరావతార గాథ వేదసమ్మతమైనది, ఉపనిషత్తుల చేత ప్రతిపాదింపబడిన జ్ఞానరూపమైనదిను. ఇంతటితో యక్షేశ్వరావతార గాథ ముగించింది. రేపు శివుని దశావతారముల గురించి చదువుకుందామండి. సర్వం ఉమామహేశ్వర పాదార్పణం.